నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో ఈరోజు ఉదయం నుంచి శరవేగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కొనసాగుతోందని, రాష్ట్రంలోని 63,77,943 మందికి పెన్షన్ల పంపిణీ కోసం కూటమి ప్రభుత్వం ₹2,717 కోట్లు విడుదల చేసిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. శనివారం గొల్లపూడి కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, పెన్షన్ పేరుతో వృద్ధులను జగన్ రెడ్డి వంచిస్తే గౌరవ సీఎం చంద్రబాబు మాత్రం పేదలను అక్కున చేర్చుకున్నారన్నారు.
నందిగాం నియోజకవర్గంలో నందిగాంలో ఉండేవారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 75 రూపాయలతో పెన్షన్ తీసుకునే కార్యక్రమం ఆ తల్లి ప్రభుత్వం గుర్తించి ఇవ్వటం జరిగింది. ఆ రోజు అక్కడ అందరి సమక్షంలో ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో పెన్షన్ 75 రూపాయల కళ్ళల్లో ఆనందం చూసాం. మళ్ళీ ఈరోజు గొల్లపూడి గ్రామంలో ఉంటున్నారు వారు. అంజమ్మ గారు ఈరోజు 4,000 పెన్షన్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్నమాట ప్రకారమే మొదటి నెలలో 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు దగ్గర దగ్గర ప్రతి కుటుంబంలో పేదవాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్నమాట ప్రకారం 63,36,932 మంది పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో సామాజిక భద్రత పింఛన్ కింద వివిధ వర్గాలకి 4,000 నుంచి 10,000 నుంచి 15,000 దాకా వివిధ వర్గాలకి పింఛన్లు వెళ్తూ ఉన్నాయి. చెప్పమ్మా అంజమ్మ గారు, చెప్పు. ఆ రోజుల్లో మొదటి పెన్షన్ ఎంత రూపాయలు, ఎన్ని రూపాయలతో మొదలు పెట్టారు?
100.
ఇప్పుడు
ఇప్పుడు 4,000. గొల్లపూడి వచ్చాక 4,000. ఇప్పుడు గొల్లపూడి 4,000 తీసుకుంటాం.
నెలకు 4,000.
నెలకు 4,000 తీసుకుంటాం.
ఓకే అమ్మా, కూర్చోదాన్ని.